గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాజమండ్రిలో ఒక్కరికి కూడా సీఎం సహాయ నిధి నుంచి ఆర్థిక సాయం అందించలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇంతవరకు తాను నూట ఇరవై ఎనిమిది మందికి కోటి డెబ్బై నాలుగు లక్షలు అందేలా చేసినట్లు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. మంగళవారం తిలక్ రోడ్లోని రెడ్డిస్ కన్వెన్షన్ హాల్లో లబ్ధిదారులకు కూటమి నాయకులతో కలిసి నలభై రెండు మందికి సుమారు ఇరవై మూడు లక్షల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంకా నలభై ఆరు ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయని, త్వరలో వాటిని కూడా శాంక్షన్ చేయిస్తామని అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి అభివృద్ధికి కట్టుబడి ఉందని పునరుద్ఘాటించారు. విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తున్నామని చెప్పారు. ఎన్టీఆర్ వైద్య సేవలు వర్తించని వారికి సీఎం సహాయ నిధి ద్వారా ఇలా ఆర్థిక సాయం అందేలా తన వంతు కృషి చేస్తున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ అమలు చేయడం జరుగుతుందని, ఈ నెల పన్నెండున తల్లికి వందనం, త్వరలో మహిళలకు ఉచిత బస్సు సదుపాయం అందుబాటులోకి తీసుకువస్తారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకంతో నగదు జమ చేస్తారని స్పష్టం చేశారు. కూటమి పాలనలో మహిళలకు రక్షణ, భద్రత కల్పిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, రాష్ట్ర కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, పిక్కి నాగేంద్ర, జనసేన రాజమండ్రి కార్పొరేషన్ అధ్యక్షుడు వై శ్రీనివాస్, టీడీపీ నాయకులు మజ్జి రాంబాబు, వర్రె శ్రీనివాసరావు, బుడ్డిగ రాధ, కొయ్యల రమణ, నల్లం శ్రీను, కిలపర్తి శ్రీనివాస్, బుడ్డిగ రవి, దాస్యం ప్రసాద్, మొగమాటే సత్యనారాయణ, కప్పల వెలుగు కుమారి, రాచపల్లి ప్రసాద్, కడలి రామకృష్ణ, బేసరి చిన్న, మల్లా వెంకట్రాజు, మరుకుర్తి రవి యాదవ్, తురకల నిర్మల పాల్గొన్నారు.
రాజకీయంగా భూస్థాపితం అయినా ఉనికిని కాపాడుకోవడానికి ఇంకా ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రయత్నాలు ఆలియే, ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు, హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకా వాళ్ళ యొక్క సైకోతత్వం, వాళ్ళ మనస్తత్వాలు మారట్ల. నారా లోకేష్ గారు ఏ ఏ ముహూర్తాన పెట్టారో కానీ అది సైకో పార్టీ, అందరు సైకోలు అన్నట్లు మొన్న ఎక్కడో చూసాం కార్యక్రమం. కార్యక్రమం జరుగుతూ ఉంటే సైకిల్ని పట్టుకొని దాన్ని అలా తిప్పి తిప్పి నేలకేసి కొట్టేసి సునకానందం. అంటే సైకో మనస్తత్వం మనస్తత్వాలు ఓటమి చూసిన తర్వాత కూడా మార్చుకోవడానికి వాళ్ళ మనసు ఒప్పుకుంట్లా, వాళ్ళ యొక్క ట్రూ నేచర్ ఇంకా అలా బయటకు వస్తానే ఉంటా ఉంది. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండే చూడండి, గత ఐదు సంవత్సరాలు ఆనాడున్న ఆరోగ్యశ్రీ పరంగా కాకుండా ఎవరైనా సరే చేతితోటి డబ్బులు పెట్టుకొని ట్రీట్మెంట్ చేయించుకుంటే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎక్కడైనా ఆదుకున్న పరిస్థితులు ఉన్నాయి గత ఐదు సంవత్సరాలు. అది వెన్నుపోటు. ఈరోజు ఉదాహరణకి కేవలం రాజమండ్రి నియోజకవర్గమే తీసుకోండి, ఇప్పటికీ నూట ఇరవై ఎనిమిది మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకుంటా ఉంది కూటమి ప్రభుత్వం. నూట ఇరవై ఎనిమిది మందికి కోటి డెబ్బై నాలుగు లక్షల తొమ్మిది వేల ఇరవై ఐదు రూపాయలు, కోటి డెబ్బై నాలుగు లక్షలు ఒక శాసనసభ్యుడిగా నేను తీసుకొచ్చున్నాను నా నియోజకవర్గంలో ప్రజలకి. కేవలం ఈరోజే నలభై రెండు మందికి ఇస్తున్నా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులు. ఇంకా ఇంకా నలభై ఆరు ఫైల్స్ ముఖ్యమంత్రి గారి దగ్గర పెండింగ్ ఉన్నాయి, అవి కూడా దగ్గరలో వస్తాయి. ఒక్కటంటే ఒక్కటైనా గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా ఆదుకున్నారా? ఏ అది కాదా వెన్నుపోటు?
ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకం ఉంటాయి. తప్పకుండా కూటమి అభివృద్ధి సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ ఇచ్చిన ప్రతి హామీ ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే కార్యక్రమం తీసుకుంటాం. అలాగే చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అతి దగ్గరలో తల్లికి వందనంతో పాటు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా అతి దగ్గరలో ప్రారంభించుకుంటున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం. తల్లికి వందనం జూన్ ట్వెల్త్ని పిల్లలకి స్కూల్కి వెళ్ళే సమయానికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల అకౌంట్లో కూడా డబ్బేసే బాధ్యత మాది అని మరొక్కసారి తెలియజేసుకుంటూ.